మనము ముద్రించబడ్డాము దేవుని ఆత్మ చేత విమోచన దినము వరకు. మనము విమోచించబడేంత వరకు, ఈ లోకాన్ని విడిచిపెట్టేంత వరకు మనకు దేవుని సహాయాన్ని ఇచ్చాడు, హెల్పర్ని ఇచ్చాడు, పరిశుద్ధాత్మనిచ్చాడు. సత్యమైన మార్గంలో నడిపించడానికి, సత్యములో నుంచి సర్వసత్యములోనికి మనం జీవించడానికి వెళ్ళడానికి ఆయన ఆత్మను మనకు అనుగ్రహించినప్పుడు మరి నేను ఎవరి చేత నడిపించబడుతున్నాను, దేని చేత నడిపించబడుతున్నాను, నాకు ఎలా అర్థమవుతాయి దేవుని సంగతులు, ఎలా అర్థమవుతాయి దేవుని చిత్తం నాకు ఎలా అర్థమవుతుంది, దేవుని ఉద్దేశాలు నాకు ఎలా అర్థమవుతాయి? నాలో దేవుని ఆత్మ ఉంటే నాకు అర్థమవుతుంది కదండి. రెండు ఆత్మల గురించి కూడా మనం ఒకసారి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక చూసాం. ఫస్ట్ కొరింథీయుల సెకండ్ చాప్టర్లో 11th verse అనుకుంటాను. అందులో ఏమని రాయబడింది? లౌకిక ఆత్మ, దేవుని ఆత్మ, రెండు ఆత్మలు ఉన్నాయి అక్కడ. దేవుని ఆత్మ దేవుని గూర్చిన సంగతులను తెలుసుకుంటుంది, లౌకిక ఆత్మ లోకంలో ఉన్న సంగతులను తెలుసుకుంటుంది. నాకు అర్థం అవ్వాలంటే దేవుని ఆత్మ నాలో ఉంటే దేవుని సంగతులు నాకు అర్థమవుతాయి. దేవుని సంగతులు నాకు అర్థమైనప్పుడు నా జీవితంలో దేవునికి మొదటి స్థానాన్ని ఇస్తాను. అప్పుడు మాత్రమే నేను ఎత్తబడే గుంపులో చేర్చబడగలను. లౌకిక ఆత్మ ఉంటే నేను లోకానుసారమైన ఆలోచనలే చేస్తాను, లోకానుసారమైన జీవితం జీవించడానికే ప్రయత్నం చేస్తాను కదండి. అప్పుడు ఖచ్చితంగా నేను ఏం మిస్ అవుతాను? నిత్యత్వాన్ని మిస్ అవుతాను. అప్పుడు నేనేం చేస్తాను? ఆత్మను ఆర్పేస్తున్నాను, ఆత్మను దుఃఖపరుస్తూ ఉన్నాను. ఏ విధంగా నన్ను ఆయన తీసుకెళ్తాడు వచ్చినప్పుడు? ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. యథార్థంగా సత్యమైన మార్గంలో ఎవరంతకు వారము ఆలోచన చేస్తూ జీవిస్తే తప్ప మనము సత్యం ఏంటో తెలుసుకోలేము.